వెల్కమ్ టు ఆర్ఆర్ సిక్స్ న్యూస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ అందరికీ నమస్కారం ఒక క్లారిటీ కోసం ఈ ట్వీట్ పెడుతున్నాను నేను షూటింగ్ నుంచి ఊరు నుంచి రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను అల్లు అర్జున్ ఈ ఇన్సిడెంట్లో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో ఈ యాక్సిడెంట్లో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీని చూడటానికి ఫాదర్ని ఆ బాబు సిస్టర్ని పలకరించాలని అనిపించింది చూడాలనిపించింది హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద వెళ్ళాను పాజిటివ్గా ఉంది ఇమ్ మైట్ రికవర్ దిస్ అ వెరీ గుడ్ ఛాన్సెస్ లెట్స్ హోప్ ఫర్ ద బెస్ట్ అని విత్ ఆల్ ద పీపుల్స్ బ్లెస్సింగ్ అండ్ గాడ్స్ అండ్ అని అనేది చెప్పేసి భరోసా ఇచ్చి వచ్చాను ఐ వాంటెడ్ టు గో అండ్ అందరికంటే ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఆ ఫ్యామిలీ కాబట్టి ఆ ఫ్యామిలీకి సపోర్ట్ ఇద్దాం అనే మై ఎక్స్ట్రీ సపోర్ట్ పబ్లిసిటీ చేయలేదు కాబట్టి ఎవరికి తెలియలేదు కాబట్టి ఈ మాట వచ్చింది అది జస్ట్ ఐ జస్ట్ క్లారిఫైడ్ ఎట్ Thank you very much once again. Namaste.